ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సంబరాలు చేశారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు, తెలంగాణ జాగృతి ప్రతినిధులు సంతోషంలో వ్యక్తం చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో చివరకు న్యాయమే గెలిచిందని అభిప్రాయపడ్డారు. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని స్వాగతిస్తూ పార్టీ శ్రేణులు, జాగృతి ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
న్యాయం ధర్మం గెలిచింది. 5.5 మాసాలుగా ఏదైతే తిహార్ జైల్లో కవితక్క గారు అనుభవించినటువంటి దానికి ఈరోజు తనకు బెయిల్ మంజూరై బయటకు రావడం స్వాగతిస్తూ ఉన్నాము. మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉండి 5.5 మాసాలుగా వేచి చూడాల్సి వచ్చింది. ఈడీ ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు మోడీ చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి దానికి కవితక్క గారు బలి కావాల్సి వచ్చింది. ఎందుకంటే కవితక్క గారు మా అధినేత కేసీఆర్ గారు కూడా అదే రోజు చెప్పారు, తను అరెస్ట్ చేసిన రోజు నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పారు. ఎందుకంటే ఈ దొంగ నాటకాలు ప్రజలందరికీ తెలిసిపోయినాయి. A1, A2, A3లకు ముందే బెయిల్ ఇచ్చి A5గా నిందితురాలుగా కాకుండా అనుమానితురాలుగా ఉన్న దాని పరిణంలో మరి ఇన్ని మాసాలు మరి జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తాను బయట ఉంటే ప్రతిపక్షాలకు చాలా దెబ్బ అని చెప్పేసి ఏదైతే మేము అసెంబ్లీ ఎలక్షన్లో ఛాలెంజ్ చేశామో కోరుట్లలో మీ ఎంపీ అరవింద్ని అక్కడ అసెంబ్లీలో ఓడగొట్టినాం, మళ్ళీ పార్లమెంట్లో ఓడగొడుతుందని చెప్పేసి ముందుగానే పసిగట్టి మరి పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు కావాలనే ఈడీ ముసుగులో మోడీ చేసినటువంటి నాటకం బిడ్డ కాచుకోండి. మరి ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మా సింహం బయటకు వచ్చింది, మరి రేపటి నుంచి మరి ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతామని చెప్పేసి కోరుకుంటూ.